తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రేపు rythubarosa పంపిణీ. మనకి ముఖ్యంగా ఇటువంటి జిల్లాలలో మాత్రమే రేపు rythubarosa పంపిణీ విషయంపై rythubarosa డబ్బులు విడుదల చేయడం అయితే జరుగుతుంది. మనకి ముఖ్యంగా రేపు ఈ జిల్లాలలో ఈ లిస్ట్ విడుదల చేసినట్టు ఉన్నటువంటి జిల్లాలలో మాత్రమే రేపు rythubarosa డబ్బులు పంపిణీ చేస్తున్నారు. ఇక మీరు మీ పేరు, మీ జిల్లా పేరు, మీ మొబైల్ నెంబర్ ఎంటర్ చేసి మీరు ఇక్కడనైతే తెలుసుకోవచ్చు. సో మనకి ముఖ్యంగా ఇప్పటివరకు 5 ఎకరాల లోపున్న రైతన్నల ఖాతాలలో ఇప్పటి వరకు rythubarosa డబ్బులు ఇంకానైతే జమ చేయలేదు. మనకి అదేవిధంగా ఈ rythubarosa పంపిణీ విషయంపై కీలకమైన అప్డేట్స్ మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేయడం అయితే జరిగింది. ముఖ్యంగా మీ పేరు, మీ జిల్లా పేరు ఎలా తెలుసుకోవాలి, రేపు పంపిణీ చేస్తున్నటువంటి rythubarosa పంపిణీ విషయంపై కీలకమైన అప్డేట్స్ మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేశారు. మనకి ముఖ్యంగా రేపు ఏ జిల్లాలలో ఈ rythubarosa డబ్బులు పంపిణీ చేస్తున్నారు అన్నదానిపై మనకి ప్రూఫ్తో సహా మీకు ఈ వీడియోని అయితే చూపెడతాను. ఏదైతే సీఎం రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం అధికారంలోకి రాకముందు ఎకరానికి 7,500 రూపాయలు, రెండు సీజన్లకు కలుపుకొని ఏడాదికి 15,000 రూపాయలు ఇస్తామన్న మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, ఇక సీఎం రేవంత్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత 7,500 రూపాయలు కాదు, మనకి 7,000 రూపాయలు కూడా పంపిణీ చేయలేదు. మనకి 6,000 రూపాయలతో 2 ఎకరాలకి మనకి ఎకరానికి సీజన్కి రెండు సీజన్లకి 12,000 రూపాయలు అయితే జమ చేస్తున్నారు. ఇక జమ చేస్తున్నటువంటి 12,000 రూపాయలు కూడా చాలామందికి తక్కువ శాతంలోనైతే జమ చేశారు. మనకి ముఖ్యంగా ఈ డబ్బులు అనేది ఎవరెవరికి రేపు జమ చేయబోతున్నారు, అదేవిధంగా మనకి మార్చి 31 లోపు ఈ rythubarosa డబ్బులు 5 ఎకరాల లోపున ప్రతి రైతన్నల ఖాతాలలో జమ చేస్తామని చెప్పి మనకి మళ్ళీ మనకైతే వెనుకడుగు అనేది వేయడం అయితే జరిగింది. మార్చి 31 లోపు 60% మందికి కూడా రైతన్నల ఖాతాలలో 5 ఎకరాల లోపున్న రైతన్నల ఖాతాలలో rythubarosa డబ్బులు అనేది విడుదల చేయలేదు. ఇంకా మనకి ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈ rythubarosa డబ్బుల విషయంపై అప్డేట్స్ ఏంటి, రేపు ఏ జిల్లాలలో ఈ rythubarosa డబ్బులు విడుదల చేయబోతున్నారు అన్నదానిపై ఈ వీడియోలో మీకు పూర్తి సుష్టత సమాచారం ఇవ్వడానికి ఈ వీడియో రికార్డ్ చేస్తున్నాను. సో తప్పకుండా మీరు ఈ వీడియోని చూసి వెళ్ళిపోకండి, తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి కీలకమైన అప్డేట్స్, latest news updates అనేది మీకోసం డైలీ డైలీ పోస్ట్ చేస్తూ ఉంటాను. సో నాలాంటి వారిని మీరైతే లైక్ చేయండి, చేస్తున్నటువంటి కష్టానికి సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఈ వీడియోని వీలైనంత మందికి అయితే షేర్ చేసి మనకైతే బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్లో అయితే పెట్టుకోండి. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నల ఖాతాలలో రేపు rythubarosa డబ్బులు అనేది విడుదల చేయబోతున్నారు. మనకి ఎకరానికి 6,000 రూపాయల చొప్పున తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆదిలాబాద్, నిర్మల్, కరీంనగర్, కామారెడ్డి, సిరిసిల్ల, మంచిర్యాల, ములుగు, హైదరాబాద్, రంగారెడ్డి, సంగారెడ్డి, సిరిసిల్ల, అదేవిధంగా సూర్యాపేట, హన్మకొండ, గద్వాల్, జోగులాంబ గద్వాల్ వంటి జిల్లాలలో రేపు ఈ rythubarosa డబ్బులు ఎకరానికి 6,000 రూపాయల చొప్పున పంపిణీ చేయబోతున్నారు. ఇక ఎకరం నుంచి మొదలుకొని 10 ఎకరాల వరకు ఇప్పటివరకు రైతన్నల ఖాతాలలో జమ కాని వారందరికీ రేపటి నుంచి ఈ rythubarosa డబ్బులు పంపిణీ చేస్తామని అయితే చెప్పడం అయితే జరిగింది. మనకి ముఖ్యంగా ఈ rythubarosa డబ్బులు మీ ఖాతాలో వేగంగా అందరికంటే ముందుగా మీ ఖాతాలో జమ కావాలంటే ఖచ్చితంగా మీ ఖాతాకి ఎన్పిసిఐ లింక్ మరియు ఈకేవైసీ అప్డేట్స్ అనేది చేయించుకుని అయితే ఉండండి. సో అప్పుడైతే మాత్రమే మీ ఖాతాలో rythubarosa డబ్బులు వేగవంతంగా మీ ఖాతాలో జమ కావడానికి చాలా వరకు అయితే అవకాశాలు ఉంటాయి. సో ఖచ్చితంగా మీరైతే ఎన్పిసిఐ లింక్ మరియు ఈకేవైసీ అప్డేట్స్ అనేది చేయించుకొని అయితే ఉన్నట్లయితే మీకైతే అందరికంటే ముందుగా డబ్బులు అనేది మీ ఖాతాలో అయితే జమ అవుతాయి. సో ఇక ఈ రోజు ఉన్న అప్డేట్స్ అయితే ఇవి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత మందికి షేర్ చేయండి. సో ఇక ఇప్పుడు నా అప్డేట్స్ అయితే ఇవి. Thank you guys.